Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక ఎక్కడికి వచ్చినా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత టూకి ఎందుకు చూస్తున్నా అనుకుంటున్నారు. ఇక వాటర్ పడుతున్నా, ట్యాప్ వస్తుంది, వాటర్ పడుతున్నా. ఇక సమ్మర్ కదా, సమ్మర్ హాలిడేస్ కానీ వచ్చినాం. సమ్మర్ హాలిడేస్ కానీ వస్తే మా పిల్లలు ఇంటికి వచ్చినా కూడా అంగడంగడ అల్లరి అల్లరి ఫైటింగ్లే అవుతున్నాయి వాళ్ళతోని. ఎట్లా ఫైటింగ్ చేసుకుంటారో కూడా చూపిస్తా. అసలు దాదాపు చ- స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఉంటుంది. ఏంటి చెప్పాలా, ఓ ఇక్కడ పైపు తట్టింది. ఏం ఫీలింగ్ అంటే అసలు స్కూల్ సమ్మర్ హాలిడేస్ హాలిడేస్ అని రావద్దు అనే ఫీలింగ్ అయితే ఉంటుంది దాదాపు ఎవరికైనా. నాకైతే సుక్కలు చూపెడుతుర్రు వాళ్ళ వల్ల నాకు హాలిడేస్ ఎప్పుడైపోతాయా అని ఎదురు చూస్తున్నా. అట్లనైతే గడిచిపోతుంది సమ్మర్ హాలిడేస్. ఇక్కడ ఒకటి ఏం చేస్తున్నామంటే ఎగ్, మా స్టైల్లో మేము ఒక ఎగ్ ప్రయోగం చేస్తున్నాం. ఎట్లా అంటే చూపిస్తా, ఎట్లా అంటే కరెక్ట్గా అనిపిస్తలేదు కదా. ఇవేమేమి మిక్స్ అయినాయి?
ఆనియన్స్, పచ్చిమిరపకాయ,
ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కారం కూడా కలిపేసినావు కదా. ఇవి కొంచెం ఫ్రై చేయాలి కదా.
ఫ్రై కాదు, ఇట్లనే ఇప్పుడు ఇలా ఎగ్ వేసుకుంటే అయిపోతుంది.
డైరెక్ట్ ఇట్లా వేసి ఆమ్లెట్ వేస్తా. అవునా, ఎట్లా చేసినా అట్లా పంపే.
నెంబర్ లేదుగా.
ఎలా వద్దు
ఏంటి ఏంటిది? ఆల్రెడీ మోతేరా
అయ్యోడు మోతలా తెలుసు, మొగ్దంపూర్లో తెలుసు, మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తారా అంతే. మేము కొత్తగా కనబడతావారా? ఇక చూడు మా తమ్ముని చూపిస్తా అంటాడు. సరే మొహం అంతా దాచిపెట్టుకుంటాడు, బాగా స్మార్ట్ ఉంటాడు, అందుకే హ్యాండ్సమ్. అయ్యో సారీ, ఎందుకంటే అమ్మాయిలను స్మార్ట్ అంటారు, అబ్బాయిలను హ్యాండ్సమ్ అంటారు కదా. ఇక ఎగ్గులు అయితే అవుతున్నాయి. ఎగ్ ఫ్రై రైసా,
ఆమ్లెట్
అదే ఖాళీ ఆమ్లెట్.
ఆమ్లెట్, ఓన్లీ ఆమ్లెట్. అంత ఉడగొట్టకుర్రి
అంత ఒకటిడే
ఉడగొట్టకుర్రి ఉడగొట్టకుర్రి, కొంచెం ఉంచుర్రి.
అట్లా చూడాలి అయితే
Spicy spicy egg omelette ready చేస్తున్నాం.
సాల్ట్ వేసిన వల్ల
వేసిన
ఎన్ని? త్రీ ఫోరా?
ఫోర్
ఫోరా రావు. తన స్టైల్లో తన ఇక్కడ నేర్చుకున్నట్టుంది,
చేస్తుంది.
చేస్తుంది. ఓన్ ప్రయోగమా? ఎవరి దగ్గర నేర్చుకున్నావా?
ఏ ఓనే అంటే యూట్యూబ్
ఓనేనట, ఓన్గా నేర్చుకుందట. ఓన్గా అంటే యూట్యూబ్లో, అది కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకుందట. నాకైతే తక్కువ తక్కువ వంటలు వచ్చు. నేను చేసిన వంటలతోనే పిల్లలు కొంచెం కొంచెం ఏదో ఒకలా అడ్జస్ట్ అవుతారు వాళ్ళు. బాగానే చేస్తా, అంతా ఏముండదు కానీ బాగానే చేస్తా. వెరైటీ వంటలు అయితే రావి చూపిద్దాం అంటే ఇట్లుంది మొత్తానికి అయితే ఏదో ఒక ప్రయోగం అయితే చేస్తుంది. నాకు నేర్పిస్తున్నావా లడ్డు?
నీకు నేర్పించేటోళ్ళమైనవా? నీకు నేర్పించేటోళ్ళమైనా అక్క?
అగో నేర్పించేటోళ్ళమైన మాట. ఇగో అన్ని వంటలు అందరికీ రావాలని లేదు, ఎవరి టాలెంట్ వాళ్ళది, దూసుకుపోవాలంతే.
అంతేనా?
నేను చాలా రోజుల నుండి వీడియో పెట్టట్లేదు కదా, ఎందుకు పెట్టట్లేదు అంటే ఇగో పిల్లలు హాలిడేస్ ఉన్నాయి కదా, అదైతే మెయిన్ డిస్టర్బెన్స్. అంతకుముందు చెల్లె మ్యారేజ్ ఉండే, అది కూడా అట్లా ఇంత పనులు అట్లయినా వీడియో తీయడానికి కూడా వీలు కాలే. మళ్ళీ మధ్యలో ఎలక్షన్లు వచ్చినాయి, అటు ఊరికి పోడు ఇటు వచ్చుడు, ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే అయింది. ఇప్పుడైతే కొంచెం నిమ్మలమైన లడ్డు మంచిగా క్యూట్గా నవ్వుతుంది.
మంచి ఫ్రెండ్ అన్నట్టు మంచి అంద కలివిడిగా ఉంటుంది. మీరు రాగానే ఉరికొస్తుంది, మంచిగా మాట్లాడుతుంది. నవ్వుడైతే ఇక ఎవరు నవ్వరు ఆ రేంజ్లో, కూడా మస్తు నవ్వుతుంది. అట్లనైతే గడిచిపోతుంది సమ్మర్. ఇగో చెమటలు చూడండి. హా. లడ్డు హాయ్ చెప్పవా? స్మైల్ ఇస్తున్నావు కానీ మన సబ్స్క్రైబర్స్ అందరు హాయ్ హాయ్ చెప్తుంది తనకు.
హాయ్
తనకు కూడా ఒక ఛానల్ ఉంది, ఏంటి
లడ్డు ఏంటి?
లడ్డు క్వీన్ ట్వెల్వ్ అట. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఆ పేజ్ గురించి చెప్పినావు అక్క? పేజ్ అదే డొనేషన్
ఏమన్నా డొనేషన్ పేజ్ కూడా ఇంకోటి ఫౌండేషన్ మొన్న ఒక వీడియో పెట్టినా కదా, అది కూడా ఫౌండేషన్ రన్ చేస్తుంది. అందులో లడ్డు కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ఏంటంటే ఏదైనా బర్త్డేస్ అయినా ఇంకేంటి అంటే స్పెషల్ అకేషన్స్ ఉన్న వాళ్ళు అన్నీ కేక్ కట్ చేసి అట్లా చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా కొంచెం పేద పిల్లలకి ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు అసలు అలా చూస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. ఇక్కడ కూడా చేస్తున్నాం అంటే ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు చేస్తున్నాము. ఎందుకంటే కంటిన్యూగా మేము చేయాలంటే కూడా మాకు కూడా ఇబ్బంది కదా. ఎవరైనా డోనర్స్ ఉంటే అట్లా
చేస్తాం. అదేంటిది వానాకాలంలో చేస్తాం.
ఎప్పుడైనా పర్లేదు. అయితే తమ్ముడు ఫౌండేషన్ స్టార్ట్ చేసిండు ఏంటంటే కొంచెం డోనర్స్ ఉంటే ఏంటంటే రెగ్యులర్గా ఫుడ్ అందించడానికి అయితే ట్రై చేస్తాం. మీరు ఏదంటే ఇంతమందికి ఇవ్వాలనుకుంటున్నాం అంటే అంత అమౌంట్ అనేది అంత అమౌంట్ అనేది మీరు అంటే ఎంతమందికి అనుకుంటారో అంత అమౌంట్ అట్లా పే చేస్తే వీళ్ళే అమౌంట్ అది అమౌంట్ అంటున్నారు ఫుడ్ అనేది రెడీ చేస్తారు.
నెంబర్ పెట్టక్క,
స్వయంగా మీరు వెళ్ళన్నా ఇవ్వచ్చు. ఒకవేళ మీకు మీకు వీలు కాదంటే వీళ్ళైనా వెళ్ళి డైరెక్ట్ అనాథ పిల్ల అనాథలని కాదు కానీ ఫుడ్ లేని వాళ్ళకి అయితే అందిస్తున్నాము. అంటే నేనే ఇక్కడ ఉన్నా కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తున్నా. దాదాపు అయితే వీళ్ళే ఉంటారు. ఒకవేళ కావాలంటే వేయండి.
నెంబర్ పెట్ట.
నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి, కాంటాక్ట్ చేయండి. తమ్ముడే, బయట ఎవరో కాదు, మా తమ్ముడే. మొన్న పెట్టినాం కదా అప్పుడు కూడా చేసినాం. ఇక రెగ్యులర్గా అంటే మనకు మనం ఉన్నంతలో మనం చేయాలి, అంతకంటే మించి పోరాదు కాబట్టి డోనర్స్ ఉన్నప్పుడు చేస్తున్నాం, మేము కూడా వీలైనప్పుడు చేస్తున్నాం. కానీ అలా చూస్తేనైతే బాధ అనిపిస్తుంది. వీలైతే హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మనం తినే బుక్కలో వాళ్ళకు బుక్క అన్నట్టు అనుకోండి, ఓకేనా? లాగైతే కంటిన్యూ చేద్దాం. చూడండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంచెం మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ మధ్యలో వీడియోస్ ఏం పెట్టట్లేదు. మా ఫ్రెండ్ నేను చేస్తాం కదా, ఫ్రెండ్ మా ఫ్రెండ్ అక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన చేయడానికి అయితే వీలైతే. అందుకే ఈరోజు అయితే లాగైతే చేస్తున్నాం. ఇది ఎట్లా చేస్తున్నామో చూడండి, ఓకేనా? అయితే కలిపేసినవా? ఏం కావాలి ఇది పట్టుకోవడానికా? పెనమా?
అంటే ఇక నీకు
పెనమా? పెనం ఎక్కడ?
ముక్కుడు ఇట్లా
అక్కడ కింద ఉంది, కింద ఉంది.
ఇదేనా?
ముక్కుడులో వేస్తావా పెనంలో వేస్తావా?
ఇల్లు ఎత్తే కదా
పొడి పొడిలాగా వేస్తావా ఆమ్లెట్ లాగా వేస్తావా?
ఆమ్లెట్
ఆమ్లెట్ అంటే గది కింద అది ఉందా? పెనం అంటే నల్లది పెనం అంటారు.
ఇదా? ఇల్లు ఎత్తావా?
అది కడుక్కొస్తుంది.
ఇల్లు ఎత్తావా అక్క?
ఇంట్లోనే వేయమంటావా?
అన్న
హరే హరే ఎటో ఎటో వేండు అంటే ఆయనకి ఇష్టమైన స్టైల్ వేద్దామని అంటాడు. అటు వేండి, వీళ్ళు ఎటు వేరు, ఎవరు లేరు. దీపు కోళ్ళని కొడుతున్నా, చిన్న పిల్లలు కొట్టకు. అగో మీదికి ఎగబడుతుంది అది, మీదికి ఎగబడుతుంది, దునుకుతుంది, గీకుతుంది, అది కొడుతుంది కూడా. అరే నాకు తాకుతుంది. అటు ఎండకు పోతావు, నెరవడి చచ్చిపోతాయి. ఏమన్నా అన్నయ్యడి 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 కొట్టకుండని ఉండని ఉండని దీపు అన్నయ్యడి. టీవీ అయితే నడిచే నడుస్తుంది. టీవీ పెట్టిరు, ఎవ్వరు లేరు. టీవీకి టీవీ చూస్తుంది. అమ్మ ఇదే పడుకుంది. ఎట్లా వేస్తున్నారు ముక్కుట్లనైనా?
ఈ లొల్లి ఆపు ఆనే ఇక.
ఆపు లేదు, ఆపు లేదు అంటే చూపిస్తా.
ఇది ఏ లైటర్ పని చేస్తుంది అక్క?
స్టవ్ అంటే ఇప్పుడు అంటుందా? కాలుతుందా?
ఇవన్నీ రెండు మూడు అవుతాయి. ఓకే. అరే కరివేపాకు కూడా ఎత్తి అయిపోగా.
కరివేపాకు లేదు, కా కొత్తిమీర ఉంటే వేయాలి.
ఏం పెడతా?
కొత్తిమీర ఉంది.
కొత్తిమీర ఉంటే వేయాలి. మా వాళ్ళు కవర్ చేసి కానీ ఆమ్లెట్ తీస్తలేదు. ఇప్పుడు ఇదే వెరైటీ అంటే జోక్.
తిప్పు.
వావ్, సూపర్ ఆమ్లెట్ అయింది. కానీ ఇచ్చపోయిందా? చినిగిపోయింది.
బ్రో, గిట్ల కాదు, గిట్ల గిట్ల ఉంటే మంచిగా.
పెనం మీద అంటే నువ్వే వేయకపోతే కదా. ఇంకా పెనం
గిదా లేకపోతే
అదే
అదే
గిదా?
గిదిని మీదే, అలా అది అవసరం లేదు, గిదిని మీదే.
ఏ మంచిగా ఉన్నాయి అవి.
ఇది పడకత్తేది మంచిగా ఉందట.
కొన్ని వాటర్ కడకరాపో, నేనైనా అడుగుతా. లేకపోతే దాని మీద వచ్చినంత ఫ్రీగా ఇది రాదు, అది స్ట్రేట్ ఉంటుంది కదా. వావ్, కమ్మ స్మెల్ వస్తుంది. మా ఆమ్లెట్ ఎట్లయింది మేము కనిపిస్తలేం కానీ మళ్ళీ కెమెరా ఇటు దింపి పెట్టిన.
ఏంటిది అది?
లాగా అంటే ఎట్లుంటుంది, గిట్లనే ఉంటుంది మరి. మాడుతుంది. కరెక్ట్ ఉడికిందా? ఎందుకంటే ఎక్కువ మంట పెట్టినావు కదా, తొందర అయినట్టు అనిపిస్తుంది.
ఉడికింది ఉడికింది. అదే
షిఫ్టింగ్ ముగ్గు నుండి మళ్ళీ పెనంకి వచ్చింది.
ఖాతా
ఎందుకంటే మా అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి అన్నట్టు దాని మీద.
అది ఏంటి, అది వేసుకుంటాం నూనె.
దీని మీద దీని మీద వేసినప్పుడు లైట్గా ఎత్తే మంచిగా సెట్ అవుతుంది.
ఇంకా చూడు బ్రో, టేస్ట్ చూడు.
ఆయిల్ డబ్బు ఇటు ఉంది కదా, నేను చెప్తా.
పెట్టు చూద్దాం. కానీ
వావ్ సూపర్ ఉంది ఆమ్లెట్.
Taste taste
కాలుతుంది
వేడి వేడి కాకపోతే
కాలుతుంది ఫ్రెండ్స్, తిని చూద్దామంటే
ఫ్రెండ్స్ కూడా కాలుతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్,
ఓకేనా?
మంచిగా ఉంది, బాగుంది.
స్పైసీ ఉందా? స్పైసీ నాది తీసేయి.
స్పైసీ అంటే అంత
అదేంటిది
నేనున్నది తీసేయండి.
అందుకనే మళ్ళీ సెకండ్ ఆమ్లెట్. కానీ కొంచెం మిర్చి ఇంకొంచెం కారం వేస్తే బాగుండు.
బ్రో? గిన్నె కారం వేయ మనకి, మన కారం మన కారం వేయలేక మన కారం వేయ.
అవును, అంటే కారం తక్కువ ఉంది.
అక్కడ కారపొడి ఉంది
కాసేపు ఆగు కొంచెం గట్టిగా.
చాలా సరిపోదు
చాలా.
తప్ప
కారం ఉప్పు
కారం ఉప్పు రెండు పడతాయి.
ఆయిల్ ఉందా?
ఆయిల్ డబ్బాలు ఉంటుంది.
ఆయన అంతే లైట్ వేసుకో.
లైట్
పెన మీద వేసేటికి తక్కువనే, అప్పుడు మంచిగా కాదు.
ఆగు ఆగు చిన్నది
తీస్తలేను అక్క. ఇంకా అంటే కింద కింద గిట్ల ఉంటుంది కదా అక్కి
అది గట్టిగా అయినాక తీస్తే అది
బాగా అవుతుంది ఫ్రెండ్స్. అది ఘోరం ఘోరం
అంటే కొద్దిసేపు ఆగిన వాళ్ళు అట్లా అయింది. మళ్ళీ మంట కూడా ఫుల్ పెట్టద్దు, ఫుల్లే ఉంది అది.
ఫుల్ ఎందుకు పెడతారు మీరు?
ఫ్రెండ్స్. ఫెయిల్ అయింది ఫ్రెండ్స్ సెకండ్.
ఏం కాదు.
ఆమ్లెట్ చూపెడతా ఫ్రెండ్స్, అరే ఫెయిల్ అయింది, ఇట్లయింది.
అదే ఇది కాదు, ఎందుకు పెడతాను నువ్వు అది తీసేయి.
అరే వెరైటీ కోసం వాళ్ళు కూడా అనుకోలే, అది వేయలేదు మాడిపోయిందిరా బిడ్డ అనుకోవాలి.
జోకా అంటే
గివి గివి అన్నీ తీసి అవి
ఫస్ట్ కాదు తీసేయి.
ఏడి దోశ దోశ ఎత్తారు చూడు, గట్లుంది కథ.
వాళ్ళకే దొబ్బుకోపోయినావు. అవు అవు
ఆ కొద్దిగా ఆపు నువ్వు, ఆయిల్ ఆపు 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 ఒక్కసారి
అది ఒక్కటే కడ పడుతుంది. అందులోనే
వేసి ఆఫ్ అంతా పోయి ఒక్కటేసారి
ఆయిల్లోనే ఎత్తే బాగుంటుంది.
మొత్తం పోయాలా?
ఆఫ్ ఆఫ్ చాలు, అది నెక్స్ట్ అవుతుంది.
ఎందుకు ఎందుకు వేస్ట్?
నెక్స్ట్ ఆమ్లెట్ కాదా?
ఆహా అట్లా అంటున్నా.
ఇది మస్తు ఉంటుంది, స్పైస్ ఉంటుంది ఇట్లా చుట్టుపక్కల.
ఎందుకు అసలు ఇట్లా గదిని బట్టి గీ స్పూన్లో పట్టి వేయాలి, ఒకటి ఇక్కడ బాగా పడకుండా అయితే అట్లయితే మాడు కూడా మాడదు. ఆయిల్ ఉంటే
అప్పటి నుంచి ఆయిల్ ఏది ఆయిల్ ఏది అంటే
అంటున్నా కానీ
ఈ దీన్ని చూపి అన్న నువ్వు కనబడుతుంది.
ఏ నేను అద్దే
గట్లున్నది ఫ్రెండ్స్, వాళ్ళు కనబడద్దట. అరే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, అన్నిట్లో కనబడితే బాగుండదు అని వాళ్ళు కొంచెం ఏమంటారు, వాళ్ళు కూడా ట్రెండింగ్లో ఉన్నారు అన్నట్టు.
నీ కనబడేది. ఫౌండేషన్ పెట్టినాం మేము, గివ్ అప్ ఇయ్యుల్లి.
అవు చెప్పిన ఇందాక. ఇక ఫౌండేషన్ పెట్టింది మా తమ్ముడే, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి.
ఈయన కూడా మీ ఇద్దరం కలిసే పెట్టినాం.
ఇద్దరు కలిసి ఇంకా అందరి హెల్ప్, ఫుడ్ అరేంజ్ చేసేటప్పుడు అందరి హెల్పింగ్ అనేది ఉంటుంది. అంటే ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ డోనర్స్ కొంచెం ఎక్కువ పిల్లలకి పెట్టాలనుకుంటే మాత్రం ఎక్కువ మెంబర్స్ కావాలి కాబట్టి హెల్పింగ్ ఉంటుంది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనైతే అది డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామని ఇస్తా అనుకున్నా కానీ వీయలేదు, దీనికైతే ఇస్తా.
అలా అడుగుతున్నట్టు అడుగుతలే.
అప్పుడప్పుడు అడుగుతా. అది వీడియో పెట్టిన తర్వాత అసలు బాగా రోజులకు ఒకటి పెట్టుడు అవుతుంది. ఈ మధ్యలో ఎక్కువ పెట్టుడే అయితలేదు.
నేను ఒక షేప్ వచ్చిందిగా. ఇంత యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు ఏంది బ్రో?
అబ్బా చెమటలు. యూట్యూబర్స్ బాగా మంది యూట్యూబర్స్ ఉన్నారు మా సైడ్ అయితే, అందరు యూట్యూబర్సే అవుతున్నారు. కానీ కాకపోతే మెల్లమెల్లగా నడుస్తుంది. ఎవ్వరు కొంచెం ముందు ముందు సక్సెస్ బాగా సక్సెస్ అయితే ఎవరమైన వాళ్ళమే, ఎందుకంటే ఈ మధ్యలో స్టార్ట్ చేసిన వాళ్ళమే కాబట్టి. కదా మడత పెట్టినాడు, మడత పెట్టినా అది చేతి పెట్ట కాలుతుంది, కాలుతుంది కదా.
స్టే ఎట్టుడే కానీ కాల్చలే.
అవి అందులోకే ఎత్తపోయినా ఆనియన్స్ తినాలి, తింటారు కదా. మాడుతుంది.
ఈ లాస్ట్ ఆమ్లెట్ ఇక.
అవును, లాస్ట్ ఆమ్లెట్.
అగ్గా మస్తు మడతా ఇట్లనే
అవును, దోశ టైపు.
చూడు.
ఓకే,
ఆయిల్ పైన వెయ్యి, ఆయిల్ పైన అయితే ఆయిల్ ఇటు అటు వస్తుంది.
మా మిన్నిగాడు కూడా వచ్చాడు చూడనీకి.
ఇక మా మిన్ని చూడు, మిన్ని కళ్ళు అయితే భలే ఉంటాయి. ఇది ఎక్కడిదిరా? ఇది జ అట్లా అంటలేను, అది అంటే ఏరియా
ఫ్రెండ్ గిఫ్ట్ ఇక్కడ బ్రీడా? బ్రీడ్ ఇక్కడ కాదు, German breed, German German breed.
journey Germany. చీ నేను చూడు జర్నీ అంటే జర్నీ అని అంటున్నా. జర్మనీ అది పిల్లి, మా పిల్లి, దీని పేరు మిన్ను, మిన్నుగాడు అని పిలుస్తాడు తేజ దీప్ అయితే. దాని ఐస్ అయితే మంచిగా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి, క్యూట్ క్యూట్
స్నానం చేయలేదు ఇవాళ ఇంకా.
చేస్తా స్నానం.
ఉంటుంది. మా మిన్నుగాడు, మిన్నుగాడు స్టార్టింగ్లో మంచిగా ఉండే, ఇప్పుడు ఇక అది పాపం.
అలవాటు అయిండు, దుమ్ముల బొరుతాండు, తిరుగుతాండు.
అంతకుముందు ఎటు తిరగకపోతుండే అది, ఇప్పుడు ఏంటంటే అంతా తిరుగుతుంది. తిరిగి తిరిగి అది కూడా అంత దుమ్ము పట్టి హెయిర్ అంతా ఊడిపోతుంది. మరి వెదర్కో ఏమో అయినట్టుంది. వాటర్ నిండు ఉండే అంత పిలిచింది, మళ్ళీ అయిపోయింది. మళ్ళీ బంద్ అయింది. ముచ్చట్లు పెట్టుకుంటుంటే నీళ్ళు లేవట్టుడు కావాలి. తేజ తమ్ముడేడి, తమ్ముడేడి ఇన్న ఉన్నాడా? మరి ఇందాక కనవల్లే. ఈ నల్ల బంద్ అయింది చూడలేదా? నల్ల బంద్ అయింది చూడలేదా? ఎందుకు? అవునా,
నేను ఫస్ట్ చూసిన.
లాస్ట్ మంచిగా సెట్ అయింది. అరే కెమెరా
ఫస్ట్ రెండు ఫెయిల్,
ఫస్ట్ రెండు ఫెయిల్ అని అంటే అవి అయితే అన్ని పది పోసిన కాడ రెండో మూడో ఫెయిల్ అవుతాయి. మాకేది మొత్తం ఇస్తారా? ఒక సెట్ మొత్తం ఇస్తారా?
ఫస్ట్ సెట్ తీసుకోర్రు అయితే.
కదే ఏ ఫస్ట్ సెట్ సి ఏమంటారు గింత అంత ఉంది.
ఫస్ట్ సెట్ తీసుకోరు ఇక.
ఓ కాలుతుంది కాలుతుంది.
ఓకే ఓకే.
బా ఫస్ట్ సెట్ ఒక్కడేదే కొట్టేసినాం. ఇదే అబ్బో కాలుతుంది ఘోరంగా.
నువ్వు నేను మళ్ళీ దాని జోలికి ఎందుకు వస్తాను?
తేజు మిన్ను మిన్ని దా దీపు దీపు ఇగో నీకు కూడా ఇది వేడెళ్ళిపోద్దాం. ఇగో లడ్డాకి ఆమ్లెట్ వేసింది, మాడిపోయింది కదా, ఇది మాడిపోయిందే మనకు వచ్చింది. తినమంటావా చెప్పు, చేతులు అడకచ్చుకో, చేతులు అడకచ్చుకో. ఆమ్లెట్ అది తినప్పుడు ఆయన చేసుకో.
ఆమ్లెట్ అయితే సూపర్ టేస్ట్ ఉంది. ముగ్గురం కలిసి అయితే తింటున్నాం చూడండి.
అయ్యో అన్నయ్యనే టామ్ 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 అని లేపేసిండు. అబ్బో ఎట్లుంది? సూపర్ ఉందా? అయ్యో తమ్ముడు కొంచెమే, తమ్ముడు కొంచెమే పోతున్నావా? సరే ఆట మీద పడ్డారు ఇవాళ. మిన్ని కింద ఉండే
రెండు పెరిగింది.
ఆయన తింటున్నా. ఆట మీద పడితే ఆట ఆడుకుండే ఉంటుంది. ఆట బంద్ అయిందంటే లొల్లే లొల్లే అవుతుంది. ఈ రోజుకైతే లాగింతే ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, ఓకేనా? వీడియో లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి అనేది వీడియో షేర్ అవుతుంది, అందుకోసమని
వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఓకేనా? లైక్ ఇవ్వడం వల్ల మీకు పోయేది ఏం లేదు, ఓకేనా? Okay bye. Video ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్.